అందరిలో ఉన్నాడట దేవుడు. మరి నీవెక్కడున్నావు? ఇక నువ్వెక్కడా? ఆయన అందరిలో ఉన్నాడు. అందరిలో ఉన్న దేవుడు అందరిలో వ్యాపించి ఉన్నాడు. ఆయన ఎలా ఉందంటే దేవుని ఆత్మకుండే లక్షణం ఏంటి తెలుసా? వ్యాపించే గుణం ఉంది, వ్యాపించి ఉన్నాడు. మనుషులందరిలో ఆయనే వ్యాపించి ఉన్నాడు. మరి నువ్వెక్కడా? నేను అని మనిషి అతిశయిస్తున్నాడు చూసావా? మనిషి అతిశయిస్తున్నాడు అనేది ఖచ్చితంగా అజ్ఞానమే. ఆయన అందరిలో వ్యాపించి ఉన్నాడు. మనిషి చూసారా? అందుకే దేవుడు ఒక మాట ఏంటన్నాడంటే తెలుసా అండి, మనుషులందరినీ ప్రేమించాలన్నాడు ఆయన. ఎందుకంటే నీవు ఆయన ఊపిరియే, నేను ఆయన ఊపిరియే. నీవు ఆయనలో నుంచి వచ్చావు, నేను ఆయనలోనే వచ్చావు వచ్చాను. అంటే నిన్ను వలె నీ పొరుగు వాడిని సేమ్ ప్రేమించాలి. నిన్ను నువ్వు ఎలాగ ప్రేమిస్తున్నావో నీ పొరుగు వాడిని కూడా అలాగే ప్రేమించాలి. ఎందుకు ఇలాంటి విషయాలు చెప్పాడు ఆయన అని అంటే, నీలో ఉన్నది ఆయన ఊపిరియే, నాలో ఉన్నది ఆయన ఊపిరియే. ఏమండి ఏమండి మనుషులు సృష్టించి మనుషులు కల్పించుకున్న విషయాలు ఏంటంటేనండి, ఒకడు ఎక్కువ అని, ఒకడు తక్కువ అని, ఒకడు ఎక్కువ కులమని, ఒకడు తక్కువ కులమని, ఒకడు ధనికుడు అని, ఒకడు పేదవాడని మనుషులు సృష్టించుకున్నారు. కానీ ప్రియమైన దేవుని వల్లరా, దేవుడు అలా చెప్పలేదండి. ఆయన మనుషులందరిలో ఆయనే వ్యాపించి ఉన్నాడు. ఇక నేను అనటానికి నీ స్థానం ఎక్కడ మీరు చెప్పండి? ఓ మనిషి నువ్వు ఎక్కడా? నువ్వు అతిశయించడానికి నీకేముంది అసలు?